మొన్నటి రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం పెట్టారు. దాంట్లో అన్ని తప్పులు తడకలే. తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పును దాదాపు 2 లక్షల కోట్లు ఎక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అట్ the same time Telangana రాష్ట్రము ఈ 10 సంవత్సరాల్లో సాధించినటువంటి ప్రగతిని ఎక్కడ కూడా దాంట్లో ప్రస్తావనకు తీసుకురాలేదు. అలాగే నిన్న విద్యుత్ రంగం మీద, ఇంధన రంగం మీద, ఇంధన శాఖ మీద ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఆ శ్వేతపత్రంలో కూడా గత ప్రభుత్వం అంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ గొప్పతనాన్ని పొగుడుకుంటూ వస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ 10 సంవత్సరాల్లో తెలంగాణ స్వపరిపాలనలో జరిగినటువంటి మార్పుల గురించి, స్వపరిపాలనలో జరిగినటువంటి ప్రగతి గురించి, దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావనకు తీసుకురాలేదు. నాడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వచ్చే నాటికి మనకు వ్యవసాయానికి 3 గంటలు, 4 గంటలు, మహా ఎక్కువ 6 గంటలు విడతల వారీగా కట్టింగ్లతోటి పొద్దుగాల పూట, సాయంత్రం పూట ఇట్లా రకరకాలుగా మనకు కరెంట్ వస్తుండే. దాని నుంచి ఇవాళ నాటికి ప్రతి రైతుకు తెలుసు తెలంగాణ రాష్ట్రంలో మనం కరెంటు విషయంలో మనము విజయం సాధించినము, ఆ ఇబ్బందులు లేకుండా చేసుకుంటున్నాం. కానీ ఆ విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. సరాసరిగా వాళ్ళే చెప్తున్నారు యావరేజ్గా 19.5 గంటలు తెలంగాణ రాష్ట్రంలో కరెంట్ ఇచ్చిర్రు అని చెప్పేసి. ఇవాళ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఏ రంగానికి లేకుండా వ్యవసాయ రంగానికి కానీ, గృహ వినియోగానికి కానీ, పారిశ్రామికలకు కానీ ఇట్లా ఏ విధంగా ప్రతి రంగానికి 24 గంటల కరెంటు వచ్చే విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించింది అంటే దాంట్లో ఉన్నటువంటి దాన్ని చెప్పలేదు. కేవలము అప్పులను మాత్రమే తీసుకొచ్చి విద్యుత్ రంగంలో సాధించినటువంటి అంశాల గురించి మనము ఏమేమైతే డెవలప్ చేసుకున్నామో వాటి గురించి చెప్పకుండా కేవలం అప్పుల గురించే నిన్నటి శ్వేతపత్రం కూడా ఉంది. అయితే మొన్న ఆర్థిక శాఖ మీద, మొత్తం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద పెట్టినటువంటి శ్వేతపత్రం మీద ఎలాగైతే చెడుగుడు ఆడుకున్నాయో ఇటు ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కానీ లేదనుకుంటే ఎంఐఎం కానీ, ఈ రెండు ఆ బుక్లో ఉన్నటువంటి ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి లెక్కలను తీసి మరీ వాళ్ళ డొలతనాన్ని సమాజం ముందు, హౌస్ ముందు, ఇటు తెలంగాణ ప్రజల ముందు పెట్టేసరికి ఫస్ట్ రోజు దెబ్బతిన్నారు. నిన్న కూడా అంతే, మొత్తం వాళ్ళ డొలతనాన్ని వాళ్ళే కప్పిపుచ్చుకున్నటువంటి ప్రయత్నం. వాళ్ళే చెప్తారు మేము 6 గంటల కరెంట్ ఇచ్చినాము, 2014 నాటికి అప్పటి వరకు 6 గంటల కరెంట్ ఇచ్చినాము అన్నారు. అంటే అంతకుముందు 50 సంవత్సరాలు పాలించింది ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పాలించింది ఇదే కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పుకుంటుందంటే 50 ఏండ్లు మేము దేశాన్ని రాష్ట్రాన్ని పాలించి మేము 6 గంటల కరెంట్ ఇచ్చినాము, 9.5 సంవత్సరాలు కేసీఆర్ పాలించి ఇక్కడ 20 గంటల కరెంట్ ఇచ్చిండు, సరాసరిగా యావరేజ్గా 20 గంటల కరెంట్ ఇచ్చిండు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిన్న పెట్టినటువంటి శ్వేతపత్రంలోనే ఉంది. ఎందుకు ఈ శ్వేతపత్రాలు పెట్టుకోవడం ఎందుకు, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఇజ్జత్ తీసుకోవడం ఎందుకు అనేది వాళ్ళు క్లారిటీకి వచ్చినట్టుంది. దాంతో తీరా కొడితే ఏమైంది, ఇక ఇవాళ యాక్చువల్గా ఇవాళ రోజున ఏమనుకున్నారు, ఇవాళ రోజున ఇవాళ ఇరిగేషన్ శాఖ మీద మరొక శ్వేతపత్రం పెట్టి ఇరిగేషన్ శాఖ మీద పెట్టినటువంటి అప్పులెంత, ఇరిగేషన్ శాఖ వల్ల అయినటువంటి కథ ఎంత అని చెప్పేసి మాట్లాడదామని ఇవాళ ప్లాన్ చేశారు. దానికి సంబంధించినటువంటి సమీక్షలు, సమావేశాలు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు నిర్వహించారు. కానీ తీరా సీన్ కట్ చేస్తే ఏమైంది? తీరా సీన్ కట్ చేస్తే ఇవాళ తోక ముడుచుకొని నిరవధిక వాయిదా వేసుకొని దుకాణం బంద్ పెట్టుకొని పారిపోయారు. మరి ఎందుకు దీనికోసారికి ఒక విధంగా ఈ శ్వేతపత్రం పెట్టడం కూడా మంచిదే అయింది ఇప్పుడు. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తప్పించుకోవడం కోసము ఏమైనా డ్రామా చేస్తున్నారన్నటువంటి అనుమానాలు సహజంగానే వస్తాయి. సో అది బలపడడంతో పాటు వీళ్ళ డొల్లతనము, వీళ్ళకి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద, వీళ్ళకి రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ మీద వీళ్ళ అవగాహన లేమి తత్వం కూడా తెలంగాణ సమాజం తెలుసుకుంది. వాళ్ళ పత్రికలు, వాళ్ళ భజన పత్రికలు అన్నీ వాస్తవాలను కప్పిపుచ్చి రేవంత్ను నెత్తినెత్తుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తాయి. కానీ వాస్తవాలు లేటుగానైనా నెమ్మదిగానైనా సమాజం తెలుసుకుంటుంది. తెలంగాణ సమాజం మళ్ళీ తిరగబడుతుంది. సో కాబట్టి ఒకసారి వాటి గురించి మాట్లాడుకుందాం. ఇంకొకటి.